ఏమిటి భామా ఏమిటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేనుండగా ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూంలో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నేను వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి రా వెళ్ళు వెళ్ళు అమ్మాయస్ మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి

మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదేందుకు అందమా పేరేమిటే అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసింటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ అంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ రాబాయ్ గారు ధైర్యంగా ఏ బ్యావర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా పడింది సకల ఎలా కాలింది సిగరెట్ బట్టి కాలింది సిగరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి దాక్ట అసంగా ఉంటుంది ఒకే ఒక్క సిగరెట్ లేదు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకారిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా అన్ని విధాలుగా ఏడుస్తున్నాను ఎందుకు అన్ని విధాలుగా ఏడటం బ్రా కొత్త బ్రా కొరకు కదా ఒక విధంగా ఏడవడం అని కొత్త బ్రా కొంటారా సైజు మీకు ఎలా తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం కాయ కృష్ణమూర్తి బ్రా కాలినందుకు కేసా కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే బ్యూటీ క్వీన్ రిపేర్ చేయాల్సిందేటీ అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ నా రిపేర్ వస్తే గుడ్ మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరుంటారు ఉంటారు నేను ఒక్కదాన్ని